హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్ నుండి గత పరీక్షల్లో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 68వ ప్రశ్న చూడండి. ఈ క్రింది వాటిలో భారత ఉపరాష్ట్రపతికి సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్స్. ఆప్షన్ 1, రాజ్యసభ అధ్యక్షుడి హోదాలో అతనికి జీతభత్యం లభిస్తుంది. కరెక్ట్, అది రాజ్యసభ అధ్యక్షుడి హోదాలోనే అతనికి జీతభత్యం లభిస్తుంది. నెక్స్ట్ ఆప్షన్ 2, అతనికి జీతభత్యం భారత పబ్లిక్ అకౌంట్ నుండి చెల్లిస్తారు. భారత పబ్లిక్ అకౌంట్ కాదు, సంఘటిత నిధి నుండి చెల్లిస్తారు. సో ఇదే సరికానిది. ఆప్షన్ 3, అతని పదవీ కాలం 5 సంవత్సరాలు. కరెక్టే. అతను పార్లమెంట్ సభ్యుల చేత ఎన్నిక అవుతారు. కరెక్టే. ఉపరాష్ట్రపతిని ఎవరు ఎన్నుకుంటారు అంటే ఆల్ మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్స్. అదే రాష్ట్రపతిని అయితే పార్లమెంటుకు ఎన్నికైన సభ్యులు మరియు అన్ని రాష్ట్రాల విధానసభ సభ్యులు. కానీ ఉపరాష్ట్రపతికి అయితే అలా కాదు, అందరూ పార్లమెంట్ సభ్యులు, ఆల్ పార్లమెంటేరియన్స్. నెక్స్ట్ 69వ ప్రశ్న, ఏ ప్రకరణ సహకార సంఘాలకు సంబంధించిన ఆదేశ సూత్రమును పొందుపరిచిన రాజ్యాంగ సవరణ చట్టము? చూడండి, 69వ ప్రశ్న, ప్రకరణంలో గల సహకార సంఘాలకు సంబంధించిన ఆదేశ సూత్రమును పొందుపరిచిన రాజ్యాంగ సవరణ చట్టం ఏది? ఆన్సర్ 97వ రాజ్యాంగ సవరణ చట్టము. నెక్స్ట్ 70వ ప్రశ్న, క్రింది వానిలో సరికానిది ఏది? క్రింది వానిలో సరికానిది ఏది? ఆప్షన్స్ చూడండి. రాజ్యసభ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. కరెక్టే, రాజ్యసభ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం కల్పిస్తుంది. ఆప్షన్ 2, రాజ్యసభ డిప్యూటీ చైర్పర్సన్ను రాజ్యసభ సభ్యులు ఎన్నుకుంటారు. కరెక్టే. డిప్యూటీ చైర్మన్ను రాజ్యసభ సభ్యులు ఎన్నుకుంటారు. కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ 3, రాజ్యసభలో షెడ్యూల్ కులాల వారికి సీట్లు రిజర్వ్ చేయబడలేదు. అది కూడా కరెక్టే. రాజ్యసభ సాధారణ వ్యవధి 6 సంవత్సరాలు.
కాదు, రాజ్యసభ వ్యవధి వచ్చేస్తే రాజ్యసభకు కాలపరిమితి లేదు, అది శాశ్వతము. సభ్యులు మాత్రం 6 సంవత్సరాలు సభకు అని అన్నాడు ఇక్కడ. సో తప్పైంది ఏది అంటే సరికానిది అని మనకు అడిగారు కాబట్టి ఆప్షన్ 4. నెక్స్ట్ 71వ ప్రశ్న, క్రింది వానిలో రాజ్యసభలో ఎక్కువ ప్రాతినిధ్యాన్ని కలిగి ఉన్న రాష్ట్రంను గుర్తించుము. సాధారణంగా అయితే ఉత్తరప్రదేశ్, కానీ ఇక్కడ ఆప్షన్లో ఉత్తరప్రదేశ్ ఇవ్వలేదు. ఈ క్రింది ఇచ్చిన వాటిలో రాజ్యసభలో ఎక్కువ ప్రాతినిధ్యాన్ని కలిగి ఉన్న రాష్ట్రం ఏదని చెప్పి మనకు ప్రశ్న అడిగాడు. ఆన్సర్ కర్ణాటక. నెక్స్ట్ 72వ ప్రశ్న, స్థానిక స్వపరిపాలన ప్రభుత్వ లార్డ్ రిప్పన్ చేసిన ప్రముఖ తీర్మానం ఆమోదించబడిన తేదీ? ఆన్సర్ మే 1882. నెక్స్ట్ 73వ ప్రశ్న, క్రింది పేర్కొన్న జనాభా పరిమితిని మించని రాష్ట్రంలో స్థాయిలో పంచాయతీలను ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు. చూడండి, క్రింది పేర్కొన్న జనాభా పరిమితిని మించని రాష్ట్రంలో మధ్యస్థ స్థాయిలో పంచాయతీలను ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు. అంటే ఎంత జనాభా అని చెప్పి మనకు అడగడం జరిగింది. ఆన్సర్ 20 లక్షల జనాభా పరిమితిని మించని రాష్ట్రంలో మధ్యస్థ స్థాయిలో పంచాయతీలు ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు. ఆప్షన్ 1. నెక్స్ట్ 74వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో క్యాబినెట్ అన్న పదంను పొందుపరిచిన రాజ్యాంగ సవరణ చట్టంను తెలుపుము. భారత రాజ్యాంగంలో క్యాబినెట్ అనే పదాన్ని పొందుపరిచిన రాజ్యాంగ సవరణ చట్టం ఏది? ఆన్సర్ 44వ రాజ్యాంగ సవరణ చట్టము. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 75వ ప్రశ్న, అంతర్జాతీయ న్యాయస్థానమునకు న్యాయమూర్తులను వీరు నియమిస్తారు. అంతర్జాతీయ న్యాయస్థానమునకు న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ సర్వసభ్య ప్రతినిధి సభ మరియు భద్రతా మండలి. సర్వసభ్య ప్రతినిధి సభ మరియు భద్రతా మండలి వారు నియమిస్తారు.
నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ నోటా అన్న ఐచ్ఛికను మొట్టమొదటిసారిగా క్రింది ఏ సంవత్సరంలో జరిగిన రాష్ట్ర విధానసభల ఎన్నికల్లో ప్రవేశపెట్టారు? ఆన్సర్ 2013లో ఈ యొక్క నోటా అనే ఆప్షన్ను పెట్టడం జరిగినది. నెక్స్ట్ 77వ ప్రశ్న, మన దేశంలో క్రింది ఎన్నికల్లో బహిరంగ ఓటింగ్ విధానంను అవలంబిస్తున్నారు. ఏ ఎన్నికలో బహిరంగ ఓటింగ్ విధానాన్ని అమలు చేస్తున్నారు? ఆన్సర్ రాజ్యసభ సభ్యుల ఎన్నికకు. నెక్స్ట్ 78వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో కనిపించని భాష ఏది? ఆన్సర్ గోండి భాష. సింధీ కనిపిస్తుంది, ఉర్దూ కనిపిస్తుంది, డోగ్రీ కనిపిస్తుంది, కనిపించినది ఏది అంటే గోండి. నెక్స్ట్ 79వ ప్రశ్న, ఏ అధికరణ ప్రకారం ఏదైనా అంతర్రాష్ట్ర నది లేదా నదీ లోయలో జలాల వినియోగము, పంపిణీ లేదా నియంత్రణకు సంబంధించి ఏదైనా వివాదము లేదా ఫిర్యాదు తీర్పును పార్లమెంట్ అందిస్తుంది? ఆన్సర్ ఆర్టికల్ 262. అంతర్రాష్ట్ర నదీ జలాలకు సంబంధించి ఆర్టికల్ ఏదంటే 262. తర్వాత ప్రశ్న చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 30 మే 2019న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇతను ఎన్నవ ముఖ్యమంత్రి అని చెప్పి మనకు ప్రశ్న అడగడం జరిగినది. ఆన్సర్ 17వ. చూడండి ప్రశ్న చూడండి, శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి 30 మే 2019న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఎన్నవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు? ఆన్సర్ 17వ. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ సంఖ్య ఎంత? ఆన్సర్ 11. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ప్రస్తుత హర్యానా గవర్నర్ ఎవరు? ఆన్సర్ బండారు దత్తాత్రేయ.
ఇది ఇప్పుడు కాదు, గతంలో ఇది. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.